మెగాస్టార్ చిరంజీవి డెబ్బయ్యో పుట్టినరోజు సందర్భంగా ఆయన నటించిన విశ్వంభర సినిమా గ్లింప్స్ విడుదలైంది. ఈ సినిమా రెండువేల ఇరవై ఆరు వేసవిలో విడుదల కానుంది. చిరంజీవి ఈ సినిమా గురించి ఓ వీడియోలో వివరించారు. రేపు ఆగస్టు ఇరవై రెండున మెగాస్టార్ చిరంజీవి పుట్టిన రోజు అని అందరికి తెలిసిందే. అసలే ఈసారి డెబ్బయ్యో పుట్టినరోజు కావడంతో మెగా ఫ్యాన్స్ ఈ పండగను ఘనంగా సెలబ్రేట్ చేస్తున్నారు. ఈ సందర్భంగా చిరంజీవి కూడా ఫ్యాన్స్ కోసం స్పెషల్ ట్రీట్ ఇవ్వడానికి ప్లాన్ చేశారు. ప్రస్తుతం చిరంజీవి విశ్వంభర, అనిల్ రావిపూడి సినిమాలు చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ రెండు సినిమాల నుంచి స్పెషల్ అప్డేట్స్ మెగాస్టార్ బర్త్డే సందర్భంగా అనౌన్స్ చేయనున్నారు. నిన్నే చిరంజీవి నేడు మెగా బ్లాస్ట్ రాబోతుంది అని హింట్ ఇచ్చారు. తాజాగా చిరంజీవి విశ్వంభర సినిమా గురించి మాట్లాడుతూ ఓ వీడియో రిలీజ్ చేశారు. ఏఎన్నార్ ఫ్యాన్గా ఎన్టీఆర్ సినిమాలు ఫ్లాప్ అవ్వాలని అనుకునేవాడిని. కానీ ఆ సాంగ్ చూశాక. ఈ వీడియోలో చిరంజీవి మాట్లాడుతూ. మీ ముందుకు రావడానికి కారణం విశ్వంభర. చాలా మందికి డౌటుంది ఈ సినిమా ఎందుకు డిలే అవుతుంది అని. ఈ ఆలస్యం చాలా సముచితం అని నేను భావిస్తున్నాను. ఈ సినిమా సెకండ్ హాఫ్ మొత్తం గ్రాఫిక్స్ మీదే ఆధాపడి ఉంది. The best క్వాలిటీతోటి మీ ముందుకు తీసుకురావాలని దర్శక నిర్మాతల ఆశయమే ఈ ఆలస్యానికి కారణం. ఎలాంటి విమర్శలకు తావివ్వకుండా శ్రద్ధశక్తులతో తీసుకుంటున్న సమయం ఇది. ఇది ఒక చందమామ కథలా సాగిపోయే అద్భుతమైన కథ. ముఖ్యంగా చిన్నపిల్లలకు, మరీ ముఖ్యంగా పెద్దవాళ్లలో ఉండే చిన్న పిల్లలకు వాళ్లను సైతం ఇది అలరిస్తుంది. ఈ సినిమా ఎప్పుడెప్పుడా అని ఎదురుచూసే మీకు, నాకు యువీ క్రియేషన్ వాళ్లు చిన్న గ్లింప్స్ని రిలీజ్ చేయబోతున్నారు. నా పుట్టినరోజు సందర్భంగా ఒక రోజు ముందే అంటే నేడు సాయంత్రం ఆరు గంటల ఆరు నిమిషాలకు రిలీజ్ చేయబోతున్నారు. గ్లింప్స్ వస్తుంది, అది మనల్ని అలరిస్తుంది. ఈ సినిమాని రెండువేల ఇరవై ఆరు వేసవిలో మీ ముందుకు తీసుకువస్తున్నాం. నాది భరోసా అని తెలిపారు. దేంతో నేడు సాయంత్రం రాబోయే విశ్వంభర గ్లింప్స్ కోసం ఎదురుచూస్తున్నారు ఫ్యాన్స్. అల్లు అర్జున్ అట్లీ సినిమాలో తమిళ్ స్టార్ విలన్ గానా? షూటింగ్ ఎప్పుడంటే? చిరంజీవి భరోసాతో రెండువేల ఇరవై ఆరు వేసవిలో విడుదల కానున్న విశ్వంభర సినిమాపై అంచనాలు పెరిగాయి. గ్లింప్స్ ప్రేక్షకులను అలరించేలా ఉంటుందని ఆశిద్దాం.